హలో అండి, welcome to my channel RK Chirala sarees. Today శారీస్లో మన బడ్జెట్ రేంజ్లో శారీస్ తీసుకొచ్చానండి మీ ముందుకి. ఒకసారి చూడండి. శారీస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియోని. అండ్ శారీస్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి షిఫాన్ జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు పాయిల్ ప్రింట్ అనేది ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బాగా ట్రెండింగ్ శారీస్. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. 760 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ శారీస్ చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి ప్యూర్ విస్కో డోలా సిల్క్ శారీస్ అండి. టూ మోడల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి అండ్ టూ కలర్స్ మాత్రమే. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీకు జాక్వార్డ్ మీనాకరీ వీవింగ్ ఉంటుందండి. శారీ ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది. అండ్ మన బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి శారీస్. 880 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి అలా మీకు పాయిల్ ప్రింట్తో డిజైన్ అనేది ఉంటుంది. టై అండ్ డై శారీస్ అండి. 880 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. బ్రొకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది శారీకి. వీటిలో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. టూ కలర్స్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. Thank you for watching.